నమస్తే, welcome to our channel. A P మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటే షర్మిల గారికి ఎందుకు అంత పగ? అసలు నిజంగానే జగన్మోహన్ రెడ్డి మోసం చేశారా? ఇటువంటి అంశాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధికార ప్రతినిధి కాసరగడ్డ నాగార్జున గారు. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నో ఆరోపణలు చేశారు. మరి ఎందుకు సార్ అసలు జగన్మోహన్ రెడ్డి అంటే ఆమెకు అంత పగ? ఆమె చేసే ఆరోపణలో నిజం ఉన్నాయా? నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఆమెను మోసం చేస్తున్నారా ఏంటి సార్ మీ అభిప్రాయం?
ఆరోపణలు అనకూడదు మేడం, అవి వాస్తవాలు. వాస్తవాలు కాబట్టి షర్మిలమ్మ ఈరోజు బహిరంగంగా బయటకు వచ్చి చెప్తుంది, విత్ ఆధారాలతో చెప్తుంది. అసలు చరిత్ర ఏందో ఒకసారి చూద్దాం మేడం. వైఎస్ఆర్ గారు చనిపోయిన తర్వాత షర్మిలమ్మ రాజకీయంగా ఎప్పుడు ముందుకు రావాలి అని అనుకోలేదు. ఆమె ఏంటంటే అవునన్నా కాదన్నా జగన్మోహన్ రెడ్డి గారు అంటే షర్మిలమ్మకి చాలా చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఇక్కడ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఉంటుంది. వైఎస్ఆర్ గారికి ఏమో షర్మిలమ్మ అంటే ఇష్టం, షర్మిలమ్మకి ఏమంటే అన్న జగన్ అంటే ఇష్టం. సో ఇంకా చూడండి ఎంత ప్రేమ ఉండొచ్చు చూడండి. అలాంటిది ఈయన జైలుకి అరెస్ట్ చేయి జైలుకి వెళ్తే పార్టీ బలోపేతం కోసం ఈమె తిరిగి పాదయాత్ర చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎంత రిస్క్ తీసుకుందో మనం చూసాం. పాపం రెండు మొదటిసారి ఆయన జైలుకి వెళ్ళి పదకొండు నెలలు పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు షర్మిల గారి పిల్లలు చిన్న పిల్లలు, ఆ పిల్లల్ని వదిలిపె ఇంటర్మీడియట్ చదువుతున్నారు I think. ఆ పిల్లలు వదిలిపెట్టి కూడా షర్మిలమ్మ అన్న మీద ప్రేమతో పాదయాత్ర చేసింది, ప్రజల్లోకి వెళ్ళింది. అంటే ఎంత కష్టపడిందో మీరు అర్థం చేసుకోండి. పాదయాత్ర చేయటం అంటే అంత ఈజీ పని కాదు మేడం. ఎండకి వానకి ఎంత ఇదిగా ఉంటుందో, నలుగురు జనాలు ఇలా గుమ్ముగున్నప్పుడు ఆ దుమ్ము ధూళిపోయి ఎంత ఇది వస్తుందో చూడండి. అంత కష్టపడి అన్న కోసం కష్టపడి పంతొమ్మిదిలో కష్టపడి అధికారం రావడానికి తన సాయ శక్తుల ఒక్క నిమిషం కూడా రెస్ట్ తీసుకోకుండా కష్టపడింది ఎవరే అంటే ముమ్మాటికి అవునన్నా కాదన్నా షర్మిలమ్మే. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యలో కొంతమంది ఉన్నారు. వాళ్ళు ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళటం, మీ చెల్లి ప్రజల్లోకి విపరీతంగా వెళ్తుంది, ప్రజలు మీ షర్మిలమ్మనే వైఎస్ఆర్ గారి నిజమైన వారసురాలు అనుకుంటున్నారు, ఆల్మోస్ట్ ఆమె మాట్లాడటం కానీ ఆమె చేయి ఊపడం కానీ ఆమె ఆహుభావాలు కానీ ఆల్మోస్ట్ వైఎస్ఆర్కి ఈక్వల్గా ఉన్నాయి, బహుశా నీకు రాజకీయంగా నువ్వు అవుట్డోర్ అయిపోతావు, నీ పార్టీ ఆమె లాగేసుకుంటుంది, సో నువ్వు ఎంత తొందరగా ఆమెని ఆమె దగ్గర నుంచి నువ్వు పార్టీ లాక్కోవాలి, ఆమె రాజకీయంగా దూరం పెట్టాలి అని ఆ ప్రణాళిక పొంది ఆయనకి ఎక్కేసి చెప్పి చెప్పి ఆయన మైండ్లో నాటి, అంటే నాటం అంటే ఈయన చిన్నపిల్లాడు కాదులేండి, ఇతను కూడా మనసులో ఉంది. సో నాటి నాటి ఒక్కసారి అధికారంకి వచ్చిన తర్వాత మూడు నెలల వరకు చూసి ఆ తర్వాత దూరం పెట్టడం జరిగింది. ఎందుకంటే మీరు గతంలో కొన్ని అబ్జర్వ్ చేస్తే రెండు వేల పద్నాలుగులో విజయం గారికి ఎంపీ టికెట్ వైజాగ్కి ఇచ్చారు. అప్పుడు సర్వేలు చెప్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఓడిపోతారు, వైజాగ్ సీట్ కూడా పోయిద్ది అని చెప్పి ఇచ్చారు. మరి తెలుసు కదా, తెలుసు కూడా ఎందుకు ఇచ్చిన విజయంకి ఆ రోజు? ఏ పులివెందుల ఇవ్వచ్చు కదా, కడప ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వలేకపోయావు? సరే వైజాగ్ ఇచ్చావు, బాగానే ఉండి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఐప్యాక్ సర్వే టీం ఏం చెప్తుంది, ఆల్మోస్ట్ ఇరవై పైన ఎంపీ సీట్లు నువ్వు గెలుస్తున్నావు అని చెప్పింది కదా. అప్పుడైనా సరే సరే షర్మిలమ్మ వద్దు, తల్లి అంటే నీకు ప్రేమ అంటున్నావు కదా, కనీసం తల్లి కన్నా అమ్మ నువ్వు ఇక్కడ ఓడిపోయావు కదా, నువ్వు ఇంతవరకు రాజకీయంలో ఎప్పుడు రాలా, వైఎస్ఆర్ కూడా అంతవరకు ఆమె ఎప్పుడు రాలేదమ్మా, రాలేదు. నా కోసం నువ్వు రాజకీయాల్లోకి వచ్చావు, నా కోసం నువ్వు బై ఎలక్షన్లో పోటీ చేసావు, నువ్వు మనం ఓడిపోయావు అమ్మా, ఓడిపోయి నువ్వు రిటైర్మెంట్ అయితే బాగోదు, జనాలు గారు ఇంకొకరు నవ్వుతారు, మన తండ్రి గారు పరువు పోయిద్ది, మీ పరువు పోయిద్ది. అలా కాదు, రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఇక్కడ సీటు గెలుస్తారు, మీరు పోటీ చేయండి, పోటీ చేసి గెలిచిన తర్వాత అప్పుడు మీరు రాజకీయాల్లో దూరం ఉన్న ఇబ్బంది లేదని చెప్పి తల్లిని గౌరవప్రదంగా పోటీ చేసి చేపించి గెలిపించి పక్కన పక్కన ఇది చేయాలి కదా. మరి ఇతను చేసింది ఏంటి అంటే రాజకీయానికి ఎంత ఓడికి వాడుకోవాలో అంత ఓడికి షర్మిలమ్మని కానీ విజయమ్మ కానీ వాడుకున్నా వాడుకున్న తర్వాత పక్కన పెట్టాడు. పక్కన పెట్టిన తర్వాత కూడా వీళ్ళు బాధపడలేదమ్మా. షర్మిలమ్మ తెలంగాణకు వచ్చింది, తెలంగాణలో సొంత పార్టీ పెట్టుకుంది. ఆమె కష్టాలు ఆమె పడతంటే ఆమె ఎక్కడ క్లిక్ అయిద్దో, ఆమె ఎక్కడో ప్రజల మెప్పు పొందిద్దో, అది చూసి ఏపీ ప్రజలు కూడా ఆకర్షణలు అవుతారో, నేను అసలు చెత్త పాలన వేస్తున్నాను, కనీసం రోడ్డు వేయలేకపోతున్నాను, ప్రాపర్ లెక్క కనీసం స్కూల్స్ కూడా సరిగ్గా రన్ చేయలేకపోతున్నాను, ఇచ్చే లెక్కలు కూడా కల్తీ లెక్కరిస్తున్నాను, శాండ్ అసలు దొరకని చేస్తున్నాను, సో ఇన్ని చేస్తున్నాను కదా, సో ప్రజలు నాకు దూరం అయ్యి షర్మిలమ్మ మీదకి ఇంట్రెస్ట్ చూపించి ప్రజలు ఆమె నాయకత్వం కావాలని కోరుకుంటారని చెప్పి నువ్వు భావించే కదా తెలంగాణలో నీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి మీరు షర్మిలమ్మ పార్టీలో మీరు జాయిన్ కావద్దు, షర్మిలమ్మకి ఆర్థికంగా సపోర్ట్ చేయొద్దు, ఇంకో రంగా సపోర్ట్ చేయొద్దు, ఇంకో రంగా సపోర్ట్ చేయొద్దు, నువ్వేగా అడ్డం పెట్టింది, నీ అధికారాన్ని ఉపయోగించుకోనే కదా నువ్వు అడ్డం పెట్టించావు. అడ్డం పెట్టడే కాదు, ఇక్కడ మీ మంత్రుల చేత మీ ఎమ్మెల్యే చేత నోటు కొట్టించి మాట్లాడిపించావు షర్మిలమ్మని. అయిపోయిందిగా. సరే ఆమె ఏమనుకుంది, ఇక్కడ కాదు నేను ఎక్కడ పోరుకున్నానో అక్కడే రాబట్టాలని కోరుకుంది. నెక్స్ట్ నేను ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి పాదయాత్ర చేసి వైసీపీ అధికారం రావడానికి ఎంత సహకరించాలో నాకు తెలుసు, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు నా తండ్రి లాంటి పాలన ఇస్తానని చెప్పి నమ్మి నేను తిరిగాను. ఈరోజు ఏపీ ప్రజలను ఇంత నాశనం చేస్తున్నాడు, సో వాళ్ళకి నేను అన్యాయం చేశాను. ఎవరు ఫీల్ అయ్యారు? విజయమ్మ ఫీల్ అయింది, షర్మిలమ్మ ఫీల్ అయింది. సో ఎలాగైనా సరే ఈ పాపం నుంచి వాళ్ళని బయటపడాలి, ఈ పాపాత్మ నుంచి బయటపడేయాలని చెప్పేసి అప్పుడు వాళ్ళు మళ్ళీ బ్యాక్ వచ్చి ఆంధ్ర ప్రజల కోసం పోరాటం జరిగింది. ఏపీ పగ్గ కాంగ్రెస్ పగ్గాలు తీసుకోవడం జరిగింది, ప్రజలు తిరగడం జరిగింది, ఆయన నిజస్వరూపం బయట పెట్టడం జరిగింది. అది మనం ఇక్కడ లాభాలు ఏం కాదు సార్, ఆస్తులు ఇవ్వాలి, అది వంద వంద శాతం కరెక్టు. ఏ ఒక్కరిని ఆయన తిప్పించుకున్నాడు, అది వంద వంద శాతం కరెక్టు. అవసరమైతే వాళ్ళ మీద తిరిగి కేసులు పెడుతున్నాడు, అది నిజమే. ఇది ప్రజలందరూ చూస్తున్నారు. మేము ఫైట్ చేస్తుంది షర్మిలమ్మ ఫైట్ చేస్తున్న ఆస్తుల కోసమే కాదు మేడం, ఆస్తుల కోసం అది అది సెకండరీ. ఏపీ ప్రజలకి ఇతను అన్యాయం చేశాడు, ఎలాగైనా ఈయన బారి నుంచి తప్పించాలని చెప్పి ఆ రోజు ఫైట్ చేసింది కదా. అది పగంటే ఎలా కుదిరిద్ది? ఈయన మంచి చేస్తే ఫైట్ చేయదు కదా.
మరి
అంటే షర్మిల గారు ఎప్పుడైనా ఫీల్ అయి ఉంటారా సార్, ఇటువంటి పాలన ఇస్తా అన్న వాళ్ళ కోసమా నేను పాదయాత్ర చేసింది, నా పిల్లల్ని వదిలేసుకుంది అని?
ఫీల్ అయింది కాబట్టి ఇది కరెక్ట్ కాదు. వైఎస్ఆర్ ఇప్పుడు తిట్టుకుంటున్నారు, వైఎస్ఆర్ గారు ఇలాంటి బిడ్డ నాకు అందని చెప్పి ప్రజలు తిట్టుకుంటున్నారు కదా, మా అన్న కంటే మంచి బిడ్డ నేను ఉన్నాను కదా, మా నాన్న ఆశయాలు ముందు తీసుకునే బిడ్డ బిడ్డ నేను ఉన్నా కదా, నిజంగా వైఎస్ఆర్ వారసత్వం ఏంటి, ఆయన పాలన ఎలా ఉంటుందో నేను చూపిస్తాం, ముందుకొచ్చి ప్రజలు చూపించడానికి సిద్ధంగా ఉంది. అంతేకాక మూడు నెలల ముందు టికెట్ తీసుకున్నాను, లక్షన్నర పైన ఓట్లు వచ్చాయి ఆమెకి. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీకి ఎంత ఓటు బ్యాంక్ ఉంది మరి ఎంపీగా పోటీ చేస్తే ఈరోజు ఎన్ని ఓట్లకు వచ్చాయి ఒక కడపలోనే? అంటే ప్రజలు ఆమెను నమ్ముతున్నారు. రేపో మాపో ఆమె అపోజిషన్ లీడర్ అయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన పదకొండు సీట్లు రావు, ఆయన ఇంటికి వెళ్తాడు. సో ఇలా వైసీపీ కనుమరుగైపోయింది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది.
మరి షర్మిల గారు ఏవైతే చెప్తున్నాయో అవన్నీ కూడా ఆరోపణలు కాదు, వాస్తవాలని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.